Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో తెలుగు భాష ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒక సబ్జెక్టుగా కొనసాగాలని, అది ప్రభుత్వ పాఠశాలలో కానీ, ప్రైవేట్ పాఠశాలలో కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్లో కానీ, అది సిబిఎస్ఈ సిలబస్ కానీ, ఏ ఎలాంటి సిలబస్తో నడుస్తున్న పాఠశాలలైనా కూడా తప్పనిసరిగా తెలుగు భాషని ప్రతి విద్యార్థి నేర్చుకోవాలి, ఒక సబ్జెక్టుగా ఉండాలి అని నిర్ణయించటం చాలా అభినందనీయం, హర్షణీయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ ఈ రాష్ట్రంలో కూడా పదవ తరగతి వరకు తెలుగు భాషని ఒక సబ్జెక్టుగా ఉంచాలని Jana chaitanya vedika విజ్ఞప్తి చేస్తూ ఉంది. ప్రపంచంలో ఉన్న భాషల్లో పద్నాలుగో స్థానంలో ఉన్న తెలుగు భాష, భారతదేశంలో నాలుగో స్థానంలో ఉన్న తెలుగు భాష భవిష్యత్తులో కనుమరుగు కాకుండా ఉండాలంటే, భవిష్యత్తులో అదొక మృత భాషగా మారకుండా ఉండాలంటే విద్యార్థి లోకానికి తెలుగు భాషని నేర్పాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థుల్లో పదో తరగతి లోపు విద్యార్థులకి దాదాపు సగం మందికి తెలుగు భాషలో రాయటం కానీ, తెలుగు భాషని చదవటం కానీ రాని పరిస్థితిలో ఉన్నారు. అమెరికా లాంటి ఒక అగ్రరాజ్యంలో తెలుగు పాఠశాలని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని తెలుగు భాషని అక్కడున్న తెలుగు ప్రజలు వాళ్ళ బిడ్డలకు నేర్పిస్తూ ఉన్నారు. అమెరికాలో చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న భాషలో తెలుగు భాష ఒకటిగా మారింది. ఇలాంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో అన్ని స్కూల్స్ ఇంగ్లీష్ మీడియానికి మారిపోయి తెలుగు భాషలో తన పేరు కూడా రాసుకోలేని పరిస్థితిలో విద్యార్థులు ఉండటం బాధాకరం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యా సంస్థల్లో, అది ప్రాథమిక పాఠశాలలో అయితే పూర్తిగా తెలుగు మీడియంలో కొనసాగాలి, మిగతా స్కూల్స్లో కనీసం ఒక సబ్జెక్ట్ కన్నా తెలుగు కొనసాగాలని కోరుకుంటున్నాను. పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఆ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈ నిర్ణయం తీసుకొని అమలు చేయాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.